Welcome to PVR News. వాక్స్ బోర్డు బిల్లు సవర్ణకు వ్యతిరేకంగా మాచర్లలో ముస్లిం నిరసన ర్యాలీ నిర్వహించారు. పట్నంలోని నూర్ మసీద్ నుంచి ప్రారంభమైన ర్యాలీ రింగ్ రోడ్డు వరకు వెళ్లి తిరిగి తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకొని తహసీల్దార్ కిరణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గడిచిన దశాబ్దం కాలం నుంచి ముస్లింపై రాజకీయ నాయకులు అరాచకాలు ఎక్కువయ్యాయి అని ఆవేదన వ్యక్తం చేశారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడండి, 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 కాపాడండి.
हेलो हेलो, जाना और एक 10 मिनट में रैली शुरू करते हैं पूरे।
2 मिनट बात करने का है वक्फ चट्टం के बारे में। हम मुफ्ती కాపాడదాం, కాపాడదాం, చెయ్యొద్దు, చెయ్యొద్దు, వక్ఫ్ని రాజకీయం చేయొద్దు, వక్ఫ్ని రాజకీయం.
ముస్లింల ఐక్యత భారత రాజ్యాంగాన్ని పరిరక్షించండి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
హిందూ ముస్లింల ఐక్యత వక్ఫ్ బోర్డుని రాజకీయం చెయ్యొద్దు.
వర్ధిల్లాలి. చెయ్యొద్దు,
వక్ఫ్ బోర్డుని రాజకీయం పై చేసిన నల్ల చట్టాన్ని భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని రక్షించండి.
చెయ్యొద్దు. రద్దు చేయాలి. కాపాడండి. కాపాడండి.
భారత రాజ్యాంగాన్ని. సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టాన్ని. ముస్లింల ఐక్య వేదిక వర్ధిల్లాలి. ముస్లిం
हिंदू मुस्लिम ऐक्यता। भाई, थोड़ा सबर पकड़ के हल्का हो, टाइम है हम आगे।
హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. రక్షించండి, రాజ్యాంగాన్ని రక్షించండి, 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 భారత రాజ్యాంగాన్ని రక్షించండి.
ఏదైతే ఉందో వక్ఫ్ సవరణ బిల్లు 2025 చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయవలసిందిగా మీ ద్వారా కలెక్టర్కి మరియు కేంద్ర కార్య
ముస్లిం సోదరులందరూ కూడా ఈ వక్ఫ్ ల్యాండ్కి సంబంధించి కొన్ని డిమాండ్స్ రైజ్ చేస్తూ మాకు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీరు చెప్పినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా, మీ డిమాండ్స్ అన్నీ కూడా, మీ రిక్వెస్ట్ అన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి మేము మా తరపు నుంచి పంపించడం జరుగుతుంది. ఈరోజే ఈ మెమోరాండంని మీ యొక్క రిక్వెస్ట్ అంతా కూడా కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పరిధిలో ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మేము మీ వక్ఫ్ బోర్డ్ ఆస్తులు కానీ వాటికి సంబంధించినటువంటి ప్రభుత్వ గైడ్ లైన్స్ పాటిస్తూ వాటిని రక్షించడానికి మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాం. Thank
Macherla Muslim joint action committee వారి ఆధ్వర్యంలో, ముస్లింల ఐక్యత కమిటీ ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ కార్యక్రమానికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వక్ఫ్ బిల్ పైన ఏదైతే చట్టం తెచ్చారో దానిపైన ముస్లిం సోదరులకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి హృదయం కలిసివేసింది. కాబట్టి మీరు మా ఆస్తులపైన, మాకున్న హక్కులపైన మీరెవరు మీ ఇష్టారాజ్యంగా చేయకూడదని చెప్పి మా ముస్లిం సోదరులు, ప్రజాస్వామ్య హక్కుల వాళ్ళు అందరూ కలిసి ఈరోజు శాంతియుత ర్యాలీని వేలాది మందితో చేయడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు తాలూకు ఏదైతే చట్టాన్ని తెచ్చారో దాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. ముస్లింలు మాత్రమే ఆ ఆస్తులను అనుభవించేందుకు కానీ దాని చట్టాలు దానిలో బోర్డులో మెంబర్స్గా ఉండాలని ఖచ్చితంగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
2025 వక్ఫ్ సవరణ చట్టం బిల్లు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ముస్లిం లా బోర్డు కమిటీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మాచర్ల పట్టణంలో భారీ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా బిల్లులో ఉండే కొన్ని కొన్ని అనుమానాలు కాదు, అవి అసలు మార్చటం కాదు, చేర్చటం కాదు, అది పూర్తిగా రద్దు చేయాలి. వక్ఫ్ ఆస్తులు ఏమున్నా కానీ అల్లా ఆస్తులు అల్లాకే చెందుతాయి. వాటి మీద వేరే వాళ్ళ పెత్తనాలు చేయటం, వేరే వాళ్ళకి అధికారాలు ఇవ్వటం కరెక్ట్ కాదు. ఈ చట్టం రద్దయ్యేంత వరకు మా ముస్లిం సమాజం పోరాడుతూనే ఉంటది, పోరాటాలు చేస్తూనే ఉంటది. ఈ చట్టాన్ని ఖచ్చితంగా రద్దు చేసుకుంటాము. రద్దు చేసుకునే సత్తా కూడా మాకు ఉంది. ధన్యవాదాలు.
बिल के खिलाफ जो है हम लोग एक पीसफुल और जो है एक सुकून के साथ जो है एक रैली किए रहे। आज रैली करने का मकसद ये है कि जो वक्फ के पर जो है जो नया जो काला कानून जो तैयार किया गया पार्लियामेंट के अंदर और राज्यसभा के अंदर इसको पास किया गया, ये जो है अपने अल्लाह ताला के जो है हक है वक्फ, और अल्लाह के हक के अंदर ये लोग जो हुकूमत हिंद ने इसमें मुदाखलत करें, ये अल्लाह को भी राज़ी नहीं है और अल्लाह के नबी को राज़ी नहीं, उनके मानने वाले मुसलमानों को भी ये अमल राज़ी नहीं है। ये यहाँ के अल्लाह के कानून के भी खिलाफ है, यहाँ जो राज्यांगम है इस राज्यांगम के जो है आर्टिकल के भी खिलाफ है।
लिहाजा हमारा यही डिमांड है कि हम यहाँ की हुकूमत से भी और हुकूमत हिंदुस्तान की हुकूमत से भी ये गुजारिश करते हैं कि आप जो है मुसलमानों के मसले में मजाक मत बनाइए। अल्लाह का जो कानून है, वक्फ अल्लाह की मिल्कियत है, जैसा पहले ऐसा जो है इसका जो है वक्फ का जो कानून था ऐसे ही रहने दीजिए। इसके अंदर गैर मुस्लिमों को दाखिल करके इसको अंदर जो है एक नया एक फितना पैदा करने की कोशिश की जा रही। हम गुजारिश करते हैं ऐसे फितने से हुकूमत हिंद भी, यहाँ की हुकूमत भी उसको बचाकर हमारे मुसलमानों के इस सूबे में हो या पूरे मुल्क के अंदर हो, जो भी वक्फ की मिल्कियतें हैं उसकी हिफाजत करना इस हुकूमत की जिम्मेदारी है। और हम यही डिमांड करते हैं कि हुकूमत हमारी बात को सुनकर और इस पर जो है दिल पर जो है लेकर जो है हमारे जो इस मसाइल को हल करेगी। हम जो हुकूमत हिंद से यही चाहते हैं। और जो है ये वक्फ जो है वक्फ का जो काला कानून लाया गया है, ये कानून जो है यहाँ के राज्य के भी बिल्कुल खिलाफ है। और जो है आप इस मुल्क में राज्यों की हिफाजत कीजिए, आइन की हिफाजत कीजिए। हमारे आइन में ही जो है पूरा हिंदुस्तान की जो खूबसूरती है। आज है बाबा साहब अम्बेडकर ने जो राज्यांगम जो आइन बनाए, ये तमाम लोगों के लिए, यहाँ सब हिंदू, मुस्लिम, सिख, ईसाई सब के लिए बराबरी का हक देता है। ऐसे जो है सबको एक तरफ देखकर जो है एक अलग इंसाफ देकर मुसलमानों को अलग इंसाफ करेंगे तो यह ये यहाँ के राज्य के खिलाफ है, आइन के खिलाफ है। हम नहीं चाहते हैं हमारे वक्फ के अंदर मुदाखिलत हो, हमारे वक्फ के अंदर ऐसे नए कानून लाया जाए। हमारे वक्फ जो है इस हुकूमत भी और हुकूमत हिंद भी पूरी पूरी हिफाजत करने की हम उम्मीद करते हैं। बिल के खिलाफ जो है हम लोग एक पीसफुल और जो है एक सुकून के साथ जो है एक रैली किए रहे। आज रैली करने का मकसद ये है कि जो वक्फ के ऊपर जो है जो नया जो काला कानून जो तैयार किया गया पार्लियामेंट के अंदर और राज्यसभा के अंदर इसको पास किया गया, ये जो है अपने अल्लाह ताला के जो है हक है वक्फ, और अल्लाह के हक के अंदर ये लोग जो हुकूमत हिंद ने इसमें मुदाखलत करे, ये अल्लाह को भी राज़ी नहीं है और अल्लाह के नबी को राज़ी नहीं, उनके मानने वाले मुसलमानों को भी ये अमल राज़ी नहीं है। ये यहाँ के अल्लाह के कानून के भी ख़िलाफ़ है, यहाँ जो राज्यांगम है इस राज्यांगम के जो है आर्टिकल के भी ख़िलाफ़ है। लिहाजा हमारा यही डिमांड है कि हम यहाँ की हुकूमत से भी और हुकूमत हिंदुस्तान की हुकूमत से भी ये गुजारिश करते हैं कि आप जो है मुसलमानों के मसले में मजाक मत बनाइए। अल्लाह का जो कानून है, वक्फ अल्लाह की मिल्कियत है, जैसा पहले ऐसा जो है इसका जो है वक्फ का जो कानून था ऐसे ही रहने दीजिए। इसके अंदर गैर मुस्लिमों को दाखिल करके इसको अंदर जो है एक नया एक फितना पैदा करने की कोशिश की जा रही। हम गुजारिश करते हैं ऐसे फितने से हुकूमत हिंद भी, यहाँ की हुकूमत भी उसको बचाकर हमारे मुसलमानों के इस सूबे में हो या पूरे मुल्क के अंदर हो, जो भी वक्फ की मिल्कियतें हैं उसकी हिफाजत करना इस हुकूमत की जिम्मेदारी है। और हम यही डिमांड करते हैं कि हुकूमत हमारी बात को सुनकर और इस पर जो है दिल पर जो है लेकर जो है हमारे जो इस मसाइल को हल करेगी। हम जो हुकूमत हिंद से यही चाहते हैं। और जो है ये ये वक्फ जो है, वक्फ का जो काला कानून लाया गया है, ये कानून जो है यहाँ के राज्य भी बिल्कुल खिलाफ है। और जो है आप इस मुल्क में राज्यों की हिफाजत कीजिए, आइन की हिफाजत कीजिए। हमारे आइन में ही जो है पूरा हिंदुस्तान की जो खूबसूरती है। आज है बाबा साहब अम्बेडकर ने जो राज्यांगम, जो आइन बनाए, ये तमाम लोगों के लिए, यहाँ सब हिंदू, मुस्लिम, सिख, ईसाई सब के लिए बराबरी का हक देता है। ऐसे जो है सबको एक तरफ देखकर जो है एक अलग इंसाफ देकर मुसलमानों को अलग इंसाफ करेंगे तो यह ये यहाँ के राज्य के खिलाफ है, आइन के खिलाफ है। हम नहीं चाहते हैं हमारे वक्फ के अंदर मुदाखलत हो, हमारे वक्फ के अंदर ऐसे नए कानून लाया जाए। हमारे वक्फ जो है इस हुकूमत भी और हुकूमत हिंद भी पूरी पूरी हिफाजत करने की हम उम्मीद करते हैं।
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.